శ్రీ విఘ్నేశ్వర గౌరీ మాతా
భార్యల పేరు తెలియదు కదా. రైట్. ఏంటంటే వినాయకునికి భార్యలు ఎంతమంది? రైట్, వేరే వాళ్ళు ఇప్పుడు ఎవరు చెప్పొద్దు. ఆ క్వశ్చన్ గోస్ టు భానుప్రసాద్. వినాయకుని యొక్క భార్యల పేరు ఏమిటి? ఎవరు చెప్పొద్దు, ఆయన మాత్రమే చెప్పాలి, మిగతా వాళ్ళు ఎవరు చెప్పొద్దు. వినాయకుని యొక్క భార్యల పేరు ఏమిటి?
సిద్ధి బుద్ధి.
సెకండ్ క్వశ్చన్ భానుప్రసాద్కు, ఏకదంతుడు అని ఎవరిని పిలుస్తారు?
వినాయకుడు వినాయకుడు.
Right answer. Bhanuprasad second question కూడా ఆన్సర్ కరెక్ట్గా చెప్పిండు. రైట్. నెక్స్ట్ వచ్చేసి రెండు క్వశ్చన్లు కరెక్ట్గా చెప్పిండు భానుప్రసాద్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ క్వశ్చన్కి వెళ్తున్నాము. థర్డ్ క్వశ్చన్ ఏంటంటే వినాయకుడు వెలసిన కాణిపాకం ఏ జిల్లాలో ఉంది? కాణిపాకానికి మన ఊరు నుండి కానీ మన దోస్తులు కానీ వాళ్ళు పెద్దలు కానీ చాలా సార్లు వెళ్తుంటారు. కాణిపాకానికి చాలా స్పెషాలిటీ ఉంది వినాయకునికి సంబంధించి. అయితే ఆ కాణిపాకం అనే దేవాలయం ఏ జిల్లాలో ఉంది? థర్డ్ క్వశ్చన్ వచ్చేసి పాస్. వినాయకుని యొక్క కాణిపాకం ఏ జిల్లాలో ఉందనే దానికి భానుప్రసాద్ ఆన్సర్ చెప్పలేకపోయిండు. ఇంకెవరైనా పెద్దలు ఎవరైనా చెప్తే కూడా చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పాల్గొన్న వాళ్ళకు అడుగుదాము. ఎవరైనా మీరు మీరమ్మా ఎవరైనా చెప్పొచ్చు. మీరు పెద్దలు. Okay, Chittoor is correct answer. Audience, వినాయకుని యొక్క కాణిపాకం అనే దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా లోపల ఉంది. ఓకే.
ఈ రోజు పరిస్థితిలో మన సంస్కృతి అనేది ఇట్లాంటి పల్లెటూళ్ళలో కొంత కొంత కనిపిస్తుంది. కానీ మన పిల్లలు కూడా పై చదువులు మంచిగా చదివించి పై చదువులకు పట్టణాలకు వెళితే వాళ్ళు కూడా వాళ్ళ సంస్కారహీనంగా మారుతున్నారు. అది ఎక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది అనేది పెద్దలందరూ కూడా గమనించాల్సినటువంటి విషయము.
నా దృష్టిలో చాలా గ్రామాలు తిరిగాను, పట్టణాల్లో కూడా చూస్తుంటాను. ఒకటే లోపం అనిపించింది నాకు. పిల్లలకు పిల్లల జీవితం అనేది ఒక మిషన్ లాగా అయిపోయింది. ఉదయాన్నే లేవాలి, తయారు కావాలి, బడికి పోవాలి, సాయంత్రం రావాలి, చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి. కొంచెం ఎదిగినటువంటి పిల్లలు ఉంటే చేనికి పోవాలి, ఇంట్లో పని చూసుకోవాలి, ఏమైనా చిన్న చిన్న బిజినెస్ ఉంటే బిజినెస్లో కూర్చోవాలి. అంతేనండి లైఫ్.
బోలో గణపతి బప్ప, గణపతి బప్ప. తర్వాత ఏముంది? అలాగే గట్టిగా మంగళమూర్తి మౌర్య, భారత్ మాతాకి. ఈరోజు రెండు మూడు విషయాలు మీ ముందర పెడతాను. ముందుగా మన బస్తీ పేరేంది? ఈ సంఘం పేరేంది? ఇది ఎందుకు పెట్టుకున్నారు అల్లూరి సీతారామరాజు పేరు? ఎవరు ఆయన? అల్లూరి సీతారామరాజు ఎవరు? స్వతంత్ర ఎవరికి గుండెలు చూపించిండు? బ్రిటిష్ వాళ్ళకు. మీకు తెలుసు పిల్లలకు ఎవరు అల్లూరి సీతారామరాజు అంటే? అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు? ఇప్పుడు ఉన్నటువంటి ఈ మధ్యలో ఉన్నటువంటి హీరోలు సినిమా తీశారు కదా, ఆ వాళ్ళ పేర్లు అయితే చెప్పగలుగుతారు. ఆ బాహుబలి అట్లాంటివి అయితే. అల్లూరి సీతారామరాజు పేరు పెట్టుకున్నందుకు ముందుగా మీకు విశ్వ హిందూ పరిషత్ తరఫు ధన్యవాదాలు. బాహుబలి ఎవరంటే అందరు చెప్తారు, సార్ అడగమంటున్నారు బాహుబలి అంటే ఎవరు అందరు చెప్తారు వాళ్ళు. ప్రభాస్ అంటే ఎందుకోసం చేస్తాం ఈ గణేష్ ఉత్సవాలు? సమాజంలో దాదాపు ఒక ఎనిమిది వందల మంది తొమ్మిది వందల మంది ఏ బస్తీ కంటే ఒక్కొక్క గల్లీలో పది పదిహేను మండపాలు వేసుకొని వినాయకులు పెడతారే, వాళ్ళందరూ ఎవరు కలపాలి? మరి ఏదైనా సంఘటన జరుగుతుంది, అందరు ఒక దగ్గరికి రావాలంటే ఎవరు కలపాలి?
Next B Jasvika.
దేవుని బలవంతు పుట్టిన వానర వీర చిన్న నాడయకి సూర్యుని మించిన అతి బలవంత అంజనుడయ.
వానర వీర చిన్న నాగయ్యకి సూర్యుని మించిన అతి బలవంత అంజని తనయ. అంజన్నా నీ పూజలు చేయలేని నీ చేతులెందుకు అంజన్నా నీ పూజలు చేయాలేని. అంజన్నా నీ పూజలు చేయలేని నీ చేతులెందుకు అంజన్నా నీ పూజలు చేయలేని.
Exclusive, exclusive, exclusive. D J V C G G.
శక్తికే మూలమా, శ్రీవరదనే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీల. పలుకుల పాటే ఆలపిస్తూ అల్లరి మాటల మల్లె చూస్తూ రేపావు తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు. నీ పక్కన దక్కని చుక్కలకి మరి తీరలు దోచావు. చూశాము నందనందన ఓ కన్నయ్యా, మా కన్నుల వెలుగే నిన్నేలా గోపాల, చూసంత
కృష్ణ కృష్ణ ఉలికి ఉలికి పడి ఊయలూగే కృష్ణ.
శివుడే దినంటే శివుడే అదంటారు, శివుడే అదంటారు, చెయ్యొద్దంటారు. శివయ్య శివయ్య మాయా, శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ, శివయ్య శివయ్య శివుడే అంటే శివుడే అంటే శివుడే దేవుడు, శివుడే అదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. శివుడని నేనంటే పరమాశివుడని పరమాశివుడని మామూలు నిన్నంటారు, పాములాడిస్తాడని పాములాగరడని పాములాగరడని నిన్నంటారు. శివయ్య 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 శివయ్య.
గిరిగిల్లా గుమ్మడి నెమలాటల సుందరి, ఓ వెన్నెల జాబిలి వైనాల మామిడి, కృష్ణయ్యా నీ నవ్వుల అలజడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి, కృష్ణయ్యా నీ నవ్వుల అలజడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి. గోవర్ధన గిరులవి గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందపు సవ్వడి, కృష్ణయ్య కొంట పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు, కృష్ణయ్య కొంట పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు. రేపల్లెలో రేపుకి మాటు వేసే చాటుకి, గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి. ఆ యశోదమ్మ తనయకి గావురాల.
దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక కంటి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తుడికి వినయంగా అసురులను బంధించే వనవాసములు తిరిగి అగోవాడ కట్టిందే. ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. శ్రీరామచంద్రుడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.
ఫిఫ్టీన్ పర్సెంట్ గల కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ ఇప్పుడు చాలా కాలం.
రాసవో రాసలీలా.
జనక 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 పదము కదిలే కృష్ణ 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 జనక జనక జన జనక జనక జన పదము కదిలే కృష్ణ కృష్ణ నమక నమక యద గౌరి గౌరి కృష్ణ.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు ఓ రాసలీల. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకే మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య మా కన్నుల.
శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, పాములాడిస్తాడని నిన్నంటారు, పాములాడిస్తాడని నిన్నంటారు, పాములా గారడని నిన్నంటారు, పాములా గారడని నిన్నంటారు. శివయ్య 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 ని మాయా, శివయ్య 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 ని మాయా, శివయ్య శివయ్య నాకు ఏమి తెలియదయ్యా, శివయ్య శివయ్య నాకు ఏమి తెలియదయ్యా, శివుడే దేవుడని నేనంటే.